మిత్రులందరికీ నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇల్లు కేవలం 4,20,000 రూపాయలు నిర్మించడం జరిగింది. 1.25 సెంట్లు అయితే ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం వర్క్ పెండింగ్ ఉంది. జస్ట్ అది బయట పూల మొక్కలు మాత్రమే ఉందన్నమాట. అది కూడా ఈరోజు మా వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఉన్నారు. మీకు లోపలికి వెళ్ళి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అతనే ఈ హౌస్ ఓనర్ అనమాట. మెట్లు కూడా ఈరోజే మా వాళ్ళు ప్లాస్టింగ్ అయితే చేసేసారు. ఒకేసారి సింగిల్ స్పాంజ్ కొట్టేస్తారు అనమాట. ఎందుకు ఈ మార్బుల్స్ ఇవన్నీ వేసుకుంటే ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది అని. సో లోపలికి వెళ్తే మనకి ఎడం చేతి పక్క మెట్లు, ఇక్కడ మెట్లు పక్కనే బాత్రూమ్ కూడా ఇచ్చాను. 4x6 size bathroom ఉంటుంది. ఇది వచ్చేసి బయట చిన్న పంచండి. లోపల హాలు, వెనకమాల బెడ్రూము, కిచెను, అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చాము. ఇప్పుడు మీకు లోపల చూపిస్తాను. ఈ హాలు సైజ్ వచ్చేసి 10 అడుగుల వెడల్పు, 10 అడుగుల పొడవైతే ఉంటుందండి. ఎందుకంటే చిన్న ప్లేస్ కాబట్టి గదులు సరిపోద్ది. 10 అడుగులు అంటే చిన్న విషయం కాదు, పెద్ద సైజే వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి కబోర్డులు ఇవన్నీ మేమే డిజైన్ చేసాము. వీళ్ళు ఇంట్లోకి వెళ్ళి జస్ట్ 15 రోజులు మాత్రం అవుతుంది. ఇది వచ్చేసి కిచెన్ సార్, చిన్న సైజు కిచెన్ బాగుంటుంది. 6 అడుగుల పొడవు, 5 అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. ఈ కబోర్డులు ఇవన్నీ తీసేయంగా లోపల లోపల ఇంకా 4 అడుగులు గ్యాప్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ నేనే కట్టాను. పైన బల్లతో సహా మొత్తం మేమే పోసాము. ఈ బల్లలు మాత్రం వాళ్ళు ఎంచుకున్నవి, ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఇవన్నీ మేము చెప్తుంది జస్ట్ ఈ ఇంటికి మేము చేసిన కాంట్రాక్ట్ వర్క్ మాత్రం చెప్తున్నాం, ఏది సివిల్ వర్క్. ఇక లోపలికి వెళ్తే కనుక వెనకమాల బెడ్రూమ్ అయితే ఇచ్చాను. బెడ్రూమ్ కూడా సేమ్ ఇదే సైజ్ అండి. 10 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. హాలు అదే సైజు, బెడ్రూమ్ కూడా అదే సైజ్ అనమాట. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. వెనకమాల ఆ పెయింట్ అనేది వాళ్ళు స్టిక్కర్ తెచ్చి అంటించుకున్నారు. ఈ కబోర్డ్స్ ఇవన్నీ మనమే డిజైన్ చేసాము. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్, వీళ్ళకి వాళ్ళకి తగ్గట్టు డిజైన్ చేస్తాను నేను. అలాగే ఇది అటాచ్ బాత్రూమ్ అండి. లోపల ఆ డోర్ కనిపిస్తుంది చూసారు అది. ఇంకా బాత్రూమ్ ఏం చూపిస్తానని వదిలేసాను అనమాట. సేమ్ అది కూడా అంతే 4x6 size ఉంటుంది. ఇప్పుడు మీకు పైకి వెళ్ళి పైన ఎట్లా ఉంటుందో చూపిస్తా. పైన వీళ్ళు యాక్చువల్ డబుల్ ఫ్లోర్ వేసుకుందాం అని చెప్పేసి డిసైడ్ అయ్యారు. కొంచెం ఖర్చు అనేది అంటే డబ్బులు లేకపోవడం వల్ల బ్యాంకులో లోన్ అప్రూవల్ చేశారు. అది రావడం కొంచెం సమయం పడుతుందని పైన ఫ్లోర్ని పిల్లర్స్ వేసుకొని వదిలేసుకున్నారు. నాకు తెలిసి ఇంకో 10-15 రోజుల్లో పైన ఉన్నటువంటి ఈ వర్క్ను కూడా మేము కంప్లీట్ చేస్తాం. ఇదిగో పిల్లర్స్ అయితే వేసేసి వదిలేసాము. పిల్లర్లు కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాము సార్. అడుగు 9 అంటే 9 అంగుళాలు వెడల్పు, ఒక అడుగు అయితే పొడవు ఉంటుంది. పైన పెట్టగోడ కట్టేసి వదిలేసాం ప్రస్తుతానికి అయితే. ఆ బ్యాంక్ ఎప్పుడైతే అప్రూవల్ ఇస్తుందో అప్పుడు మా వర్క్ మేము స్టార్ట్ చేస్తాం అనమాట.